Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం ఇడ్లీలోకి మటన్ గ్రేవీని అయితే చేసుకుందాం. ఇదైతే మనకి హోటల్ కన్నా చాలా బాగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే మనం మార్నింగ్ టిఫిన్ కన్నా పెట్టుకోవచ్చు, లేదా నైట్లో టిఫిన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే మనం ముందుగా కడాయిలో అయితే ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మన ఇష్టం అండి, మటన్కి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ మటన్ అయితే నేను విజిల్ అయితే పెట్టడం లేదండి, ఎందుకంటే ఇది నాకు కొంచెం లేతగానే ఉంది. అందుకని అయితే నేను డైరెక్ట్గా ఇట్లాగా బౌల్లోనే బాయిల్ చేసేస్తాను. ఇప్పుడు మనకి చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్టా లవంగా వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత మన ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ త్వరగా వేగడానికి ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవడం వల్ల అయితే మన ఆనియన్స్ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇది మొత్తం నాకు ఫ్రై అవ్వడానికి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం తీసుకుంది ఈ స్టేజ్కి రావడానికి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం మటన్ ఇందులోనే బాయిల్ చేసుకుంటాం కాబట్టి కొంచెం మందంగా ఉండే బౌల్ తీసుకుంటే మంచిది మనకి. చూడండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నాకు ఫైవ్ మినిట్స్ పట్టిందండి వేగడానికైతే. ఇలాగ అన్నీ మనం లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నీట్గా వాష్ చేసుకున్న మటన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఇప్పుడు మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్లో అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవగానే మనకి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఈ కర్రీ మొత్తం నాకు ఒక వన్ అవర్ వరకు పట్టిందండి ఇందులోనే. లేకపోతే విజిల్ పెడితే ఏంటంటే టేస్ట్ అనేది చేంజ్ అయిపోద్దని నేనైతే బౌల్లోనే బాయిలింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకోవడంలోనే చూడండి, మన మటన్ అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. అలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పటి వరకు అయితే నేను టొమాటోస్ యాడ్ చేయలేదండి, ఎందుకంటే అందులో వాటర్ వచ్చేస్తుంది కాబట్టి. ఇప్పుడైతే ఇది ధనియాల పొడి, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ అండి. ఇవి కూడా వేసుకొని మనం బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. మనం టమాటోస్ కానీ ముందుగానే వేసేస్తే అందులో ఉన్న వాటర్ వచ్చేసి ఇది బాగా ఫ్రై కాదు, అందుకని అయితే నేను యాడ్ చేసుకోవడం లేదు. ఈ స్పైసెస్లోనే ఈ మటన్ అంతా మనకి బాగా ఫ్రై అయిపోవాలి. రైనీ సీజన్లో అయితే ఇలాంటి రెసిపీస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి మనకి. ఇప్పుడు చూడండి, కొత్తిమీర, పుదీనా, ఒక పచ్చిమిర్చి, ఒక టొమాటో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఇప్పుడు మనకి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే కొబ్బరి మసాలా అండి, మనకి గ్రేవీ కావాలి కదా ఇడ్లీలోకి, అందుకని అయితే నేను కొబ్బరి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇందులోకి ఇడ్లీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను కదా, ఆ వీడియో అయితే అప్లోడ్ చేయడం లేదండి, ఎందుకంటే ఇడ్లీ అంటే అందరికీ తెలుసు కదా, రొటీన్ టిఫిన్ కదా మనది అది. అందుకని నేను వీడియో అనేది లాంగ్ అయిపోతుందని పెట్టడం లేదు. ఇప్పుడు కొంచెం మిరియాలు దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మిరియాల పొడి అనేది నాకు ఒక స్పూన్ వరకు ఉందండి, ఫ్రెష్గా అయితే దంచి వేసుకుంటున్నాను.
ఈ స్టేజ్లో అయితే నాకు మటన్ కూడా బాయిల్డ్ అయిపోయిందండి బాగా. ఒకసారి చెక్ చేసుకొని మీకు కానీ బాయిల్ కాకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. లేదు ఇంత టైం మాకు టైం లేదు అనుకున్న వాళ్ళైతే ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టేయండి. అంతే అండి, ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే మన మటన్ గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీకే కాక మనకి దోశ, వడ, చపాతీ, రోటీస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇలాగ మనం లిక్విడ్గా పెట్టుకోవడం వల్ల టిఫిన్ సెక్షన్లోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే సంగట్లో కూడా చాలా బాగుంటుంది. మీరైతే ఈ గ్రేవీని ఏ దాంట్లోకైతే ప్రిఫర్ చేస్తారో కామెంట్లో అయితే చెప్పండి. ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కానీ మనం వదిలేస్తే ఇలాగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. అప్పుడు మన గ్రేవీ అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా బాయిల్డ్ అయిపోయింది అన్నమాట. దీన్నైతే నేను ఇడ్లీలో ఇలాగైతే సర్వ్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.